ఏ ఫిష్ అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో బేటా ఫిష్ గురించి, నేనైతే బేటా ఫిష్ అనేది పర్చేస్ చేసుకుని తెచ్చుకున్నాను. ఇదిగోండి, ఇది అనేది మన బయో కలర్ బేటా ఫిష్ మాట. కొంచెం ఒరిజినల్ ఏం కాదు, ఇది కొంచెం క్రాస్ బ్రీడ్ అయితే అయ్యింది. ఎందుకని మనం బేటాని ఇలాంటి ప్యాకెట్స్లో అయితే మనకి ఇస్తారు. ఇవి పెట్టడమే ఎక్వేరియంలో ఇలా పెట్టేసి పంపిస్తారన్నమాట, మనకి ఇంపోర్ట్ అనేది చేస్తారు మనకి. సో మీరు బేటా ఫిష్ అనేది తీసుకోవాలంటే ఇలాంటి ప్యాకెట్స్లో వాటర్ అనేది మంచిగా ఉండాలి. చూసారా వాటర్ అనేది ఎంత క్లియర్గా ఉందో, అలాగుండి మీ యొక్క బేటా అనేది చాలా కలర్ఫుల్గా చాలా ఎనర్జెటిక్గా అయితే ఉండాలి ఆ ప్యాకెట్లో ఉన్నప్పుడే. ఇక్కడ మీరు చూడొచ్చు, నా బేటా ఫిష్ అనేది ఒకేలాగా అలా ఉండిపోకుండానే కొంచెం అటు ఇటు అనేది కదులుతుంది. ఇదిగోండి చూసారా, అటు ఇటు కదులుతూ యాక్టివ్గా అయితే ఉంది. ఇలాగున్న బేటా అనేది మనం తీసుకోవాలి. అలా కాకుండా మీరు వేరే రకంగా బేటాస్ అనేవి చెత్త వాటర్లోని ఫిన్ రోట్ అనేది వచ్చేసి అలా అలా తెచ్చుకోకూడదు, సరేనా? ఈ ఫిన్స్ అనేవి ఏమాత్రం కట్ అయిపోకుండా సరిగ్గా ఉన్న బేటాను మాత్రమే మీరు తీసుకోవాలి. చూడొచ్చు మీరు ఎంతలా ఇది ఏదైతే తిరుగుతుందో, ఇలా యాక్టివ్గా ఉన్న బేటా అనేది మీ దగ్గర బాగా బతుకుతుంది. చూసుకుంటూ ఉండండి, బేటాస్లో డిఫాల్ట్ అనేవి ఎక్కువగా దొరుకుతాయి. మరియు ఇంకోటి బేటా ఫుడ్. మనకి ఫైటర్స్కి వేరే ఫుడ్ అనేది ఉంటుంది, ఫైటర్ ఫిష్కి. ఈ బెటా ఫుడ్ మాత్రమే మనమైతే కొనుక్కోవాలి. మీరు మిగతాది కానీ వేస్తే ఖచ్చితంగా బెటా అనేది నచ్చదు, కొన్ని కొన్నిసార్లు చనిపోతుంది. ఎందుకంటే ఈ యొక్క ఫిష్ అనేది నాన్ వెజ్ మాత్రమే తింటుంది, వెజ్ అస్సలు ముట్టుకునే ముట్టుకోదు. ఇది ఒక ఇన్సెక్టివోరస్ ఫిష్, అంతే తన సర్ఫేస్ మీద ఉన్న చీమల్ని, దోమల్ని, ఈగల్ని అలాంటి చేపలన్నిటిని పట్టుకొని తినేస్తుంది ఇది. అలాంటి ఫిష్ ఇది, కార్నివర్స్ మాట మనం చెప్పుకుంటే. ఇక్కడ మీరు చూడొచ్చు, రెడ్ కలర్ డాట్ ఉండి నాన్ వెజ్ ఉంది. ఇంకా ప్రోటీన్ పర్సెంట్ అనేది థర్టీ టూ పర్సెంట్ వరకు ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ వరకు మీరైతే తెచ్చుకోవాలి. నాదనేది నా యొక్క బేటా అనేది అంత మంచి క్వాలిటీ కాదు కాబట్టి ఈ థర్టీ టూ పర్సెంట్ అనేది దానికి చాలు. మీరు మంచి బ్రీడ్ అనేది తెచ్చుకుంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండాలి. మరియు మన బేటా ఫిష్కి ఈ ఫుడ్ అనేది మనం ఖచ్చితంగా కొనాలి. ఈ ఫుడ్ అనేది ఎయిటీ రూపీస్ అయితే ఉంటుంది. ఈ ఫుడ్ అని కానీ మనం మీరు వాడకపోతే మన బేటా సిక్ అయిపోతుంది, లేదా కలరేషన్ తగ్గిపోవడం కానీ, ఫిన్ రోట్ వచ్చడం కానీ. ఇంకోటి గ్రీన్ అండ్ పింక్ పిలెట్స్ ఉంటాయి కదా, హెర్బివర్స్ వాడతాం, అవి కానీ వేస్తే మన యొక్క బేటాకి వెజ్ వేస్తే దానికి కాన్స్టిపేషన్ వస్తుంది, అంటే తిన్నది అరగదు. మీరు అలా కానీ ఫీడ్ చేస్తే ఒక నెల రోజుల తర్వాత కాన్స్టిపేషన్కి అయితే గురయ్యి అదైతే చనిపోతుంది. సో బేటా ఫుడ్డే చూడండి. ఇంకా ట్యాంక్ అనేది సెటప్ చేశాను.
మీరు ఖచ్చితంగా ఆల్మండ్ లీఫ్ అనేది మీరు పెట్టుకోవాలి. ఇంకోటి నేను దీన్ని అయితే ఇప్పుడు ఎక్లిమేట్ అనేది చేసుకున్నాను. ఎక్లిమేట్ కూడా తెలుసు కదా మీకు, అలా ఎక్లిమేట్ చేసుకున్నాను. ఇంకా ఈ బెటా ఫుడ్ అనేది కొంచెం విభిన్నంగా అయితే ఉంటుంది మనం వాడే ఫుడ్ కన్నానే. ఇది మీరు చూడొచ్చు, నేను సైజ్ అనేది ఎంత చిన్నగా ఉందో. ఎందుకంటే బెటా ఫిష్ నోరు అనేది కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి ఈ ఫిష్ ఫుడ్ అనేది ఆ బెటా నోరుకి అనుగుణంగా అయితే తయారు చేశారు. ఇదిగోండి, గ్రీన్ అండ్ పింక్ పిల్లెట్ ముందు మన బేటా ఫిష్ పిల్లెట్స్ అనేవి ఎలా ఉన్నాయో మీరు చూశారు కదా. ఆప్టిమన్ బ్రాండ్ కానీ రాయల్ ఫిష్ బ్రాండ్ కానీ. ఇంకా దీని ప్రవర్తన గురించి చూసుకుంటే మన బేటా ఫిష్ని ఎప్పుడూ సింగిల్గానే పెంచాలి. అర్థం ఇది మెయిన్గా మీరు బుర్రలో అయితే పెట్టుకోవాలి. మీరు బేటా ఫిష్ని దేనితో కానీ కలిపారంటే ఒక ఫస్ట్ టూ డేస్ దానికి తెలియదు కాబట్టి ఒక టూ డేస్ కామ్గా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత మీ దాంట్లో ఉన్న ఫిషెస్ అన్నిటిని చంపి తినేస్తుంది ఇది. అంటే తినేది లేని కానీ వాటి ఫిన్స్ అనేవి తినేస్తుంది అన్నమాట. మొత్తం వాటిని మెంటల్గా హెరాస్ చేస్తూ ఫిజికల్గా కూడా హెరాస్ చేస్తూనే ఉంటుంది. ఇదో పెద్ద రౌడీ ఫిష్ లాగా అన్నమాట. దీన్ని అయితే అసలు దేంట్లోనే కలపకండి. ఒకవేళ టూ మెయిల్స్ అంటే వీటి జాతిలో కూడా మీరైతే కలపకూడదు. కలిపారంటే టూ మెయిల్స్ కానీ కలిపారంటే మీ దురదృష్టం, పొద్దున్న లేచేలోపు ఒకటి ఉంటుంది, రెండు రోజులు పోయిన తర్వాత ఉన్నది కూడా పోద్ది. సో మీరు బెటాస్ని ఎప్పుడు సింగిల్గానే పెంచుకోండి. ఒకవేళ మీరు ఫీమేల్స్ పెంచుకుంటానంటే ఫీమేల్స్ అనేవి లెస్ అగ్రెసివ్, అవైతే పెద్దగా దెబ్బలాడుకోమాట. హైడింగ్ ప్లేసెస్ అనేవి ఎక్కువ పెట్టి మనం ఫీమేల్ బెటాస్ ఎన్ని కావాలంటే అన్ని అయితే మనం వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క బేటా ఫిష్ అనేది చాలా హార్డ్ ఫిష్. వీటికి కొన్ని కొన్ని ఎక్సర్సైజ్ అనేవి చేస్తే చాలా రోజులు అనేది ఇవి అయితే బతుకుతాయి. ఫస్ట్ నెంబర్ వన్ ఏంటంటే మనకి ఈ బేటా ఫిష్కి ఫ్లేరింగ్ అంటే ఈ బేటాస్లో ఉన్న స్పెషల్ ఎబిలిటీ ఏంటంటే ఈ యొక్క ఫ్లేరింగ్. ఈ ఫ్లేరింగ్ ఏంటంటే తన అపోనెంట్ ఫిష్ని ఎప్పుడైనా చూసిందంటే బేటా అనేది తన వింగ్స్ అనేవి మొత్తం స్ప్రెడ్ అనేది చేస్తుంది. వెంటరల్ ఫిన్స్, ఇంకా దాని డోర్సల్ ఫిన్స్, ఇలాగ అన్నీ యానల్ ఫిన్స్ని ఇలా తన ఒక ఫిన్స్ని ఇలా సర్కిల్ ఆకారంలోకి తీసుకొచ్చి ఎదురున్న ఫిష్ని భయపెట్టడానికి ట్రై చేస్తుంది. దీన్నే ఫ్లేరింగ్ అని అంటారు. ఈ ఫ్లేరింగ్ అనేది మనం రోజు ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఒక రోజుకి ఫైవ్ మినిట్స్ మిర్రర్ అనేది ఇలా పెట్టి ఉంచాలి. ఇలా పెట్టి ఉంచడం వల్ల మన యొక్క బెట అనేది బాగా మంచిగా అగ్రెసివ్ అవుతూ మరియు కలరేషన్ అనేది ఎక్కువగా పెరుగుతుంది, చాలా బాగా పెరుగుతుంది. గ్రూమింగ్ అంటారు దాని గ్రూమింగ్ కోసం వేరే వీడియో అనేది చేస్తాను మీకోసం. ఈ వీడియోలో టేక్ కేర్ గురించి మాత్రమే. ఇంకా ఈ ఫ్లేరింగ్ అనేది మనం అయితే ఎక్కువగా చేస్తే స్ట్రెస్డ్ అవుట్ అయిపోయి చనిపోతుంది. సో లిమిటెడ్గా ఫైవ్ మినిట్స్ మాత్రమే పెట్టండి. ఇంకా నేను ట్యాంక్ సెటప్ చేసినప్పుడు ఒక బెడ్ లాంటిది అనేది పెట్టాను కదా, ఇదిగోండి మన బెట అనేది పెట్టిన రోజు నాడే పడుకుంది. ఇది నేను తెచ్చిన చూసారు కదా, షూట్ చేసినప్పుడు నైట్ నైట్ ఆ నైట్ నప్పుడే పడుకుంది ఇది. ఇంకా హైడింగ్ స్పేస్, ఇక హైడింగ్ ప్లేస్లో ఇది ఎలా దాక్కుందో మీరు చూసారు కదా. మీరు ఖచ్చితంగా ఈ రెండు అనేవి పెట్టుకోవాలి. ఎవరు చెప్పుండరు, కాబట్టి ఇలాంటి రెండు అయితే మీరైతే పెట్టుకోవాలి. ఒక డెన్ సీక్రెట్ అంటే హైడింగ్ స్పాట్స్ కోసం ఒక డెన్, ఇంకోటి ఇలాగా పడుకోవడానికి ఒక ప్లాస్టిక్ లాంటిది అయినా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు దీన్ని ఇంకా డెవలప్ చేసుకోవాలంటే బెటాస్ని ప్లాంటెడ్ అక్వేరియంలో పెడితే అవి చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతాయి. ఇంకా ఫోర్ ఇయర్స్ వరకు దాంట్లోనే బతుకుతాయి. కానీ మన బెటా అనేది మంచిగా రూల్ తప్పకుండా అంటే తోట తప్పకుండానే మనం ఒక ప్రక్రియ అనేది ఉంటుంది. ఆ ప్రక్రియను ఫాలో అవుతూ పెంచితే మన బెటా అనేది చాలా రోజులు అనేది బతుకుతుంది. ఈ ఫిష్ అనేది చాలా కఠినమైన ఫిష్, చాలా ఈజీ కేర్ టు కేర్. అసలు బిగినర్స్ ఉంటారు కదా, అసలు నాకు పెంచడం రాదు ఫిషెస్ నా వల్ల కాదు బాబు అంటారు. అలాంటి ఫిష్ అనేది ఇది పెంచారంటే ఖచ్చితంగా వీటి ఫేవరెట్ అనేది అవుతారు. ఈ betta fish care అనేది చాలా ఈజీ. మనం మామూలుగా పీలెట్ ఫుడ్ అనేది వేసుకుంటూ వీక్లీగా ఒకసారి మొత్తం ట్యాంక్ ఆ స్నైఫింగ్ పట్టేసి ఆల్మన్ లీఫ్ ఎక్స్ట్రాక్ట్ అనేది వేసుకుంటే వాటర్ అనేది ఎప్పుడు ప్యూరిఫైగా ఉంటుంది. మరియు వీక్కి ఒకసారి అంటే వారానికి ఒకసారి లైవ్ ఫుడ్ అనేది ఖచ్చితంగా వేయాలి. వేయకపోతే మన బెటా అనేది సిక్ అయిపోతుంది. సిక్ అయిపోయిందంటే తెలుసు కదా, చనిపోద్ది. ఇంకా మనం వీటికి లైవ్ ఫుడ్ ఏం వేసుకోవచ్చు అంటే మస్కిటో లార్వాస్ కానీ, మస్కిటోస్ కానీ, ఇంకా ఎర్త్వార్మ్స్ కానీ, మరియు ఎలాంటి లైవ్ ఫుడ్ అయినా వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే చికెన్ లివర్. చికెన్ లివర్ అనేది one of the best food మాట బెటాస్కి, one of the favourite food కూడానే. ఒకసారి ఇవి చికెన్ లివర్ తిన్నదంటే వీటికి బూస్ట్ అనేది అవుతుంది, ఎనర్జీ అంత ఇంత కాదు. ఫిన్స్ అనేవి చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి. మీకు మామూలుగా ఫిన్ రోట్ అనేది రావడం కానీ, లేదా దెబ్బలాడుకున్నప్పుడు ఫిన్స్ కట్ అవుతాయి కదా, ఆ ఫిన్స్ అనేవి ఎలా రావాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు కదా. ఒకసారి మనం చికెన్ లివర్ అనేది ఫీడ్ చేసామంటే ఫోర్ డేస్లో మొత్తం రికవర్ అయిపోద్ది. కానీ ఇది depends on the damage of the fins మాట. ఆ డ్యామేజ్ బట్టి అది రికవర్ అనేది ఉంటుంది. ఇంకా చికెన్ లివర్ అనేది పెడితే చాలాగా బాగా అయితే పెరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, చికెన్ లివర్ దీనికైతే ఫీడ్ చేసుకున్నాను నేను. ఇది చాలా యాక్టివ్గా అయితే మారుతుంది ఇప్పుడు, చూసారు కదా. దాని ఫిన్స్ అనేవి చాలా కరెక్ట్గా అయితే ఉన్నాయి. సో మనవాడు బ్రీడ్ ఏంటంటే, బ్రీడు ఇది కొంచెం క్రాస్ బ్రీడ్ మాట, మరీ అంత క్షుణ్ణంగా చెప్పలేను. ఇది రాయల్ బ్లూకి అటు బయో కలర్ వైల్డ్ టైప్ బేటాకి క్రాస్ బ్రీడ్ ఇది. ఇంకా మరియు మైండ్లో పెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే మేల్ అండ్ ఫీమేల్ కూడా మనం కలుపుకోకూడదు, అర్థమైందా? మేల్ అండ్ ఫీమేల్ కలుపుకున్నారంటే ఖచ్చితంగా ఫీమేల్ అనేది చనిపోద్ది. ఎందుకంటే మేల్ అనేది బాగా అగ్రెసివ్ కాబట్టి అది చంపేస్తుంది. ఎందుకంటే బెటాస్ అనేవి టెరిటోరియల్ యానిమల్స్, అంటే ఇవి ఉన్న చోటుని ఏ ఫిష్ని రానివ్వు, మొత్తం వాటిదే జాగా అంతా నాదే అన్నట్టుగా ఉంటాయి ఇవి. సో అలాంటి అక్వేరియంలో మనం వేలెట్టినా కూడా మనల్ని కూడా కరుస్తుంది ఇది. ఇవి టెరిటోరియల్ యానిమల్స్, వీటిని అయితే దేంట్లోనూ కలుపుకోకూడదు. మరియు మీకు బ్రీడింగ్ గురించి కావాలంటే నేను ఈ వీడియో అనేది సింగిల్గా పెంచుకోవడానికి మాత్రమే చెప్పాను. బ్రీడింగ్ గురించి కావాలంటే ఖచ్చితంగా కమెంట్ అనేది చేయండి. మేల్ ఫీమేల్ అనేది ఎలా ఎంచుకోవాలి, ఎలా మంచిగా బ్రీడ్ చేయాలి, ఎలా మేల్ అండ్ ఫీమేల్ని కలిపి ఉంచాలి, ఇంకా వచ్చిన బేబీస్ని ఎలా టేక్ కేర్ చేయాలి కూడా మొత్తం అనేది మీకు చెప్తాను. ప్లీజ్ ఈ వీడియో కింద గైస్ ప్లీజ్ లైక్ చేయండి.